మీ రెండు చేతులు పైకెత్తండి. అమ్మా, అయ్యా, మీ చేతులు పైకెత్తండి. అందరూ చెప్పండి, రక్తంబు నా పైకి ప్రవహించుచున్నది. రక్షక, రక్షక, మీకు స్తుతులు. Praise the Lord, hallelujah, praise the Lord. స్తోత్రములు, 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 స్తోత్రములు. గొప్ప దేవ, ఘనమైన దేవ, శక్తి కలిగిన దేవా, మీకే స్తుతులు, స్తుతులు, స్తుతులు. ప్రేమ స్వరూపివై ఉన్న పరలోకపు దేవా, మీకే స్తుతి. స్తోత్రములు నాయనా, స్తోత్రములు నాయనా. నశించిన దానిని వెతికి రక్షించుటకై ఈ లోకానికి వచ్చి వేసిన దేవా, రక్తమిచ్చిన దేవా, రక్షించిన దేవా, మీకే స్తుతులు. Praise the Lord. మీకే స్తుతులు, స్తుతులు, స్తుతులు.